ప్రకాశం జిల్లాలో మొత్తం 8 అసెంబ్లీ స్థానాలు ఉండగా వీటిల్లో కూటమిలో భాగంగా 8 స్థానాల నుంచి తెలుగుదేశం పార్టీ పోటీ చేయడం జరిగింది. అయితే ఇందులో 6 స్థానాలు తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంది. వైఎస్ఆర్సీపీ పార్టీ కేవలం 2 స్థానాలకు మాత్రమే పరిమితం కావాల్సిన పరిస్థితి తయారైంది. అయితే అసెంబ్లీ స్థానాలు, అభ్యర్థుల వివరాలు చూద్దాం. Santhanuthalapadu SC reserved constituency GN Vijay Kumar Telugu Desam party తరఫున పోటీ చేసి 30,385 ఓట్ల మెజారిటీని సాధించారు. Yerragondapalem SC reserved constituency Tatiparthi Chandrasekhar YSRCP party తరఫున పోటీ చేసి 5,477 ఓట్ల మెజారిటీని సాధించారు. దర్శి నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి పోటీ చేసి 2,597 ఓట్ల మెజారిటీని సాధించారు. ఒంగోలు నుంచి దామచర్ల జనార్దన్ తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసి 34,026 ఓట్ల మెజారిటీని సాధించారు. Kondepi SC reserved constituency Balaveeranjaneya Swamy Telugu Desam party తరఫున పోటీ చేసి 23,511 ఓట్ల మెజారిటీని సాధించారు. మార్కాపురం తెలుగుదేశం పార్టీ తరఫున కందుల నారాయణ రెడ్డి పోటీ చేసి 16,700 ఓట్ల మెజారిటీని సాధించారు. గిద్దలూరు నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున ముత్తుముల అశోక్ రెడ్డి పోటీ చేసి 973 ఓట్ల మెజారిటీని సాధించారు. కనిగిరి నుంచి ఉగ్ర నరసింహారెడ్డి తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసి 14,770 ఓట్ల మెజారిటీని సాధించారు. అయితే ప్రకాశం జిల్లా, అన్నమయ్య, కడప జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లోనే వైఎస్ఆర్సీపీ పార్టీకి కొంత ఊరట లభించింది అని చెప్పుకోవచ్చు.